అందరికీ నమస్కారము. ఇంకా మనము క్యాప్సికమ్ రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఒక్క క్యాప్సికమ్ ఉన్నా చేసుకోవచ్చు, కలర్స్ అన్నీ ఉన్నా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇవి రెడ్ది, ఎల్లోది, గ్రీన్ది వేయడం వల్ల పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మనకు కర్రీ అవసరమే ఉండదు, అన్నం తాలింపు వేసుకున్నట్టే. ఇంకా చల్లన్నమైనా చేసుకోవచ్చు, వేడన్నమైనా చేసేసుకోవచ్చు, బాస్మతి రైస్ తోటి చేసుకోవచ్చు, ఎలా అంటే అలా చేసేసుకోవచ్చు. కాకపోతే బాస్మతి రైస్ అయితే మంచిగా బిర్యానీ తిన్నట్టే ఉంటుంది. ఇంకా ఈ రైస్ అయితే మనకి ఈజీగా అయిపోతుంది. మనకు నచ్చినంత రైస్ని బట్టి ఇంకా మనం నెయ్యి వేసేసుకొని ఒక బిర్యానీ ఆకు, ఒకటి అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, ఇంకా కాజు అయితే నచ్చిన అన్నీ వేసేసుకోవచ్చు. కాజు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొంచెం ఉల్లిపాయ వేసుకోవాలి. మనకు ఉల్లిపాయ మగ్గుతూ ఉంటే కట్ చేసిన క్యాప్సికమ్ కూడా వేసేసుకోవాలి. ఇంకా వీటితో పాటు అవి కూడా మగ్గిపోతాయి. మనం కొంచెము ఎల్లిపాయ కొట్టేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఎల్లిపాయలు కూడా రెండు బాగా ఇట్లా నలగొట్టి వేసేసుకుంటే సరిపోతుంది. సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకోవచ్చు. తినే పిల్లల్ని బట్టి వేసేసుకోవాలి అల్లం ముక్కలు. కానీ ఎల్లిపాయలు అంటే ఏం కాదు, కానీ అల్లం ముక్కలు పిల్లలు కొందరు తింటారు, తినరు. సన్నగా తరిగి ఆయిల్లో వేసేసుకోవచ్చు. ఇలా సగం సగం అయితే క్యాప్సికమ్ మూడు రకాలు కట్ చేసాము, రెడ్, గ్రీను, ఎల్లో. చాలా టేస్ట్ ఉంటుంది, ఇంకా ఈజీగా అయిపోతుంది. ఇది ఈ వంట మొత్తం అయిపోయే వరకు కూడా పెద్ద మంట పెట్టేసుకోవాలి. చిన్న మంట, స్టవ్ చిన్నగా చేయకూడదు. ఇలా మనకు క్యాప్సికమ్ వేగిపోతూ ఉంటే తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి మనము. ఇంకా రైస్ అంటే మనము నచ్చిన రైస్ వండుకోవచ్చు, బాస్మతి రైస్ వండుకోవచ్చు, మామూలు రైసు, డైలీ వాడుకునే రైస్ను కూడా వండుకొని మొత్తం పొడి పొడిలాగా ఇప్పేసి పెట్టేసుకున్నామంటే మన క్యాప్సికమ్ వేగిపోగానే రైస్ వేసేసుకోవాలి. ఈ రైస్ కొంచెం వేగనిచ్చిన తర్వాత పచ్చి కొబ్బరి తురుము వేసేసుకోవాలి. ఈజీగా ఉంటుంది.
నానమ్మ ఏం చేస్తానో?
క్యాప్సికమ్ రైస్ తింటావా?
బాగుంటది.
మనకి ఇంతకుముందు వీడియోస్ అయితే కొబ్బరి రైసు, టమాటా రైసు, పుదీనా రైసు, క్యాప్సికమ్ రైస్ కూడా ఇంకొక రకము. ఇంకా ఇది క్యాప్సికమ్ రైస్ అయితే పిల్లలు తినే వాళ్ళని బట్టి చిన్న పీసుల్లాగా కూడా కట్ చేసేసుకొని బాక్సులలో పెట్టామంటే అన్నం కలుపుకొని తినని పిల్లలకైతే చాలా ఈజీగా ఉంటుంది వాళ్ళు తినడానికి. ఇలాంటి రైసులు ఎన్నో రకాలు చేసి పెట్టవచ్చు మనము. మన ఛానల్లో అయితే చాలా రకాలు ఉన్నాయి. టేస్ట్ ఉంటుంది, మనకి ఈజీగా పని అయిపోతుంది. పిల్లలు అన్నం తినలేదే అని బాధ ఉండదు. అన్ రైస్తో పాటు మనకు సరిపడా కొత్తిమీర కానీ, పుదీనా కానీ, కొబ్బరి రైస్ అన్నీ అవి కలుస్తాయి, సరిపోతుంది. ఇలా లాస్ట్కు మనం కొంచెం కొత్తిమీర, నిమ్మరసము చల్లేసుకున్నామంటే సరిపోతుంది. కొబ్బరి వేసినాక అన్నం మధ్యలో కొబ్బరి వేసేసి అన్నం అంతా దాన్ని పైకి మనము వేడి అన్నం కప్పామంటే మంచిగా ఉమ్మ మిగిలిపోతుంది. పచ్చి కొబ్బరి టేస్ట్ బాగుంటుంది. మరి ఆయిల్లో వేసి వేంపకుండా ఇలా రైస్లో వేసామంటే రైస్తో పాటు వేడి తగిలి మంచిగా ఉమ్మగిలిపోతుంది. నీ ఆవిరి కుడికినట్టుగా ఉంటుంది. కొబ్బరి తీపి మంచిగా ఉంటుంది. మనకు లాస్ట్కు నిమ్మరసం వేసామంటే రైస్ రెడీ అయిపోయినట్టే. ఇంకా పిల్లలు తినాలనుకునే వాళ్ళు ఆ పీసులు కొంచెం చిన్నగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. క్యాప్సికమ్ అయితే ఎప్పుడైనా మెత్తగా ఉడకనీయకూడదు. ఇట్లా పట్టుకుంటే అది వాలిపోకుంటూ ఉండాలి పీసు. అస్సలు బాగా మగ్గనీయకూడదు. కొంచెం కరకర అంటేనే టేస్ట్ ఉంటుంది. ఇంకా ఈ రైస్ అయితే ఫాస్ట్గా అయిపోతుంది. మనం ఒకదాని తర్వాత ఒకటి వేసి రైస్ వేసి పెద్ద మంట పెట్టి 2 సార్లు కలిపామంటే రైస్ రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక నచ్చినట్టు ఏది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఇలా ఉంది.